హాయ్, హలో, నమస్తే, welcome back to P J Panna Jewellers Exclusive. So చాలా మంది ఇప్పుడు కామెంట్ చేశారు, ఇయర్ రింగ్స్ చూపియండి, ఇయర్ రింగ్స్ చూపియండి, ఎందుకంటే మేము డైలీ లైవ్ కూడా వెళ్తున్నాం. ఆ లైవ్లో కూడా చాలా మంది కామెంట్ చేశారు కదా, లైవ్ ఇయర్ రింగ్స్ అనేది చూపియండి. సో ఇప్పుడు న్యూ కలెక్షన్స్ ఆఫ్ చాంద్బాలి అయితే వచ్చేసింది. So I just thought of like doing one video with these beautiful pieces అన్నమాట. సో చాలా తక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి అండ్ న్యూ డిజైన్స్ ఉన్నాయి. సో ఒక్కసారి దీంట్లో వ్యూ అయితే వేసేద్దాం. సో మన స్టోర్ వచ్చేసి మీకు ఉంటుంది M G Road, Secunderabad, opposite Paradise Hotel, beside the sweet shop. అలాగే మీకు ఆన్లైన్ ఏమైనా కావాలంటే మేము మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మేము పాన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు ఉంటుందండి. సో తప్పకుండా విజిట్ అవ్వండి స్టోర్కి. స్టోర్ రాలేదంటే మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే కలెక్షన్ని స్టార్ట్ చేసేద్దాం. సో నేను స్టార్ట్ చేస్తున్నాను ఈ బ్యూటిఫుల్ పీస్తో అండి. చూడండి ఎంత క్యూట్గా చిన్నగా ఉంది. సో యాజ్ అ స్టడ్ లాగా కూడా మనం చెప్పవచ్చు అండి. చూడండి ఇలా మనకి రెడ్ స్టోన్స్తో డిజైన్ చేశారు. కింద వచ్చేసరికి ఇలా మనకి బే లైక్ సారీ ఇవన్నీ మనకి టాంజనైట్ బీడ్స్ అనమాట. సో ఫైవ్ ఫైవ్ బీడ్స్ అనేది హ్యాంగ్ చేశారు ఈచ్ ఇయర్ రింగ్లో. సో వెయిట్ కూడా ఒకసారి చూసేద్దాం మనం. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్ అండి. లైక్ అండర్ మనకి టెన్ గ్రామ్స్లోనే ఎన్ని ఇంత బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది. సో దీనికి మీరు ఏమైనా కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్ కూడా మీకు అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన మీకు నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, దానికి ఒకసారి వాట్సాప్ చేయండి for further details. So next one చూసేద్దాం. ఇప్పుడు ఇది చూడండి, మనకి వైట్ పేస్టల్స్లో అనమాట. సో వైట్ మీరు ఒకటి తీసుకుంటే మీరు ఎన్ని డ్రెస్సెస్ పైన ఈజీగా పేరప్ అనేది చేసుకోవచ్చు. సో కింద ఇలా మనకి హ్యాంగింగ్లో కూడా చూడండి పర్ల్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ పైన వచ్చేసరికి మనకి ఇలా చాన్స్ లైక్ చాంద్ ప్యాటర్న్లో సీజెడ్ స్టోన్తో డిజైన్ చేశారు. పైన చిన్న ఒక స్టడ్ లాగా డిజైన్ చేశారు. సో ఇవి కూడా చాలా యూనిక్ అనమాట. అండ్ ఎనీ డ్రెస్ పైన ఈజీగా మీరు పేరప్ చేసుకోవచ్చు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ పాయింట్ టూ ఎయిట్ గ్రామ్స్లో ఉందండి. ఎప్పుడైతే నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో ఇవి కూడా మనకి సిమిలర్ చాంద్బాలి లాగానే, కానీ ఇవి మనం హ్యాంగింగ్స్లో కూడా కౌంట్ చేసుకోవచ్చు. సో దీంట్లో మనకి టూ సైడ్స్లో పీకాక్ డిజైన్ ఇచ్చేసి పైన ఒక స్టడ్ ప్యాటర్న్లో ఇచ్చేసి కింద హ్యాంగింగ్స్లో చూడండి బీడ్స్, అలాగే చిన్న చిన్నగా మన బీడ్స్ ఇచ్చేసి పర్ల్స్ కూడా హ్యాంగ్ చేశారు. సో ఇది కూడా బ్యూటిఫుల్ కదా మనకి. దీనిది నెట్ వెయిట్ ఒకసారి చూసేద్దాం. సో నెట్ వెయిట్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. Because మీరు చూస్తున్నారు కదా నక్షి ఫినిషింగ్లో మనకి ఇక్కడ మొత్తం పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో ఇంకా మనకి చిన్నగా కొంచెం సింపుల్గా కావాలంటే మీరు ఇలాంటి ఇయర్ రింగ్స్కి వెళ్ళొచ్చు. సో చాంద్ బాలి లాగానే డిజైన్ చేశారు. పైన చిన్నగా ఒక రెక్టాంగులర్ లాగా మనకి స్టడ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది పేస్టల్ కలర్స్లో అనమాట. అండ్ కింద హ్యాంగింగ్స్లో మనకి ఇలా బ్యూటిఫుల్గా స్వరోస్కి పర్ల్స్ అయితే వచ్చేసాయి. సో ఈ పీస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి నైన్ పాయింట్ టూ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. సో దీనిది సేమ్ సిమిలర్ మనకి నెక్లెస్ కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్తో చూస్తున్నామండి. అండ్ ఇవి కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ కదా, మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చేసింది. సో చాంద్బాలిలోనే డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో నేను చెప్పాను కదా న్యూ ఇయర్ రింగ్స్ చాలా చాలా అరైవ్ ఉన్నాయి. సో దాంట్లోనే ఒక సింగిల్ పీస్ అనమాట ఇది. సో దీంట్లో కూడా మనకి స్వరోస్కి పర్ల్స్ వచ్చేసాయి, మీడియం సైజ్ స్వరోస్కి పర్ల్స్. దాంతోపాటు మనకి ఇలా బంచెస్లో చిన్న చిన్నగా గ్రీన్ బీడ్స్ని యాడ్ చేశారు. సో సేమ్ గ్రీన్ ఇలా దీంట్లో పైన స్టడ్లో కూడా వచ్చేసింది మనకి. అండ్ మిడిల్లో హైలైట్ కోసం ఒక సింగిల్ రెడ్ పోటా స్టోన్ని హైలైట్ చేసి దాని చుట్టూ మనకి సీజెడ్తో వర్క్ వచ్చేసింది. సో ఈ నెక్ సారీ ఈ ఇయర్ రింగ్స్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ వన్ త్రీ గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇప్పుడు చూడండి ఇవి మనకి సో కోరల్లో ప్యాటర్న్ వచ్చేసింది. పైన మనకి కోరల్, కింద వచ్చేసరికి ఇలా మనకి హార్ట్ షేప్లో వచ్చేసారు డిజైన్. పైన మనకి ఇలా గోల్డ్ వర్క్ కార్వింగ్ వర్క్ వచ్చేసి కింద సీజెడ్స్ అండ్ అలాగే రెడ్ స్టోన్స్తో డిజైన్ చేశారు. మిడిల్లో హైలైట్ కోసం మనకి ఒక గ్రీన్ స్టోన్ ఇలా మనకి డ్రాప్ షేప్లో డిజైన్ చేశారు. కింద హ్యాంగింగ్స్లో పెద్ద సైజు స్వరోస్కి పర్ల్ వచ్చేసి చిన్న చిన్న స్వరోస్కి పర్ల్ బంచెస్లో డిజైన్ చేశారు. సో దీని నెట్ వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. సో నెట్ వెయిట్ వచ్చేసి మనకి దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ త్రీ టూ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ చాంద్బాలిని చూడండి. ఇది కూడా మనకి ఇలా పీకాక్ డిజైన్లో వచ్చేసింది. అండ్ సీజెడ్ ప్యాటర్న్లో మొత్తం డిజైన్ వచ్చేసింది. పైన కూడా మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్స్లో చూడండి ఇలా మనకి స్వరోస్కి పర్ల్స్ హ్యాంగింగ్స్తో వచ్చేసింది. This is so beautiful అనమాట. రాగానే నాకైతే చాలా నచ్చింది. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్లో ఉందండి. టెన్ గ్రామ్స్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కదా, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కావాలంటే కూడా పర్ఫెక్ట్ డిజైన్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ చాంద్బాలీస్ అనమాట. సో దీంట్లో హైలైట్ ఏంటంటే ఇలా బర్డ్ సారీ బీడ్స్ అలాగే చిన్న చిన్న గ్రీన్ బీడ్స్ పర్ల్స్ హైలైట్ అనేది అవుతుంది. సో ఇంత మనకి బ్రాడ్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. పైన స్టడ్ ప్యాటర్న్ అలాగే చాంద్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ సిక్స్ సిక్స్ గ్రామ్స్లో ఉందండి. అలాగే కింద వచ్చేసి ఇప్పుడు చూడండి ఎంత beautiful pair of earrings అనమాట. సో దీంట్లో మనకి వచ్చేసి ఇలా స్టడ్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి రెడ్ స్టోన్స్తో డిజైన్ చేశారు. సో ఇన్ కేస్ మీకు దీంట్లో కూడా ఓన్లీ సీజెడ్స్ కావాలంటే కూడా ఓన్లీ సీజెడ్స్లో కూడా మీరు డిజైన్ అనేది కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసరికి స్వరోస్కి పర్ల్స్ బీడ్స్ అయితే వచ్చేసాయి మనకి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేశారు అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి కొంచెం యూనిక్ అనమాట. చూడండి దీంట్లో మనకి ఇలా పర్ల్ బీడ్స్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది. సో ఇదంతా మనకి పేస్టల్స్లో డిజైన్ చేశారు. మిడిల్లో ఒక పింక్ స్టోన్ని హైలైట్ చేసి కింద మనకి ఫ్లోరైడ్ బీడ్స్లో green colour like pastel green అంటారు కదా అలాంటిది కలర్ డిజైన్ చేశారు. చిన్న చిన్నగా ఇలా పెండెంట్ డిజైన్ లాగా హ్యాంగింగ్స్ లాగా సీజెస్ కూడా ఉన్నాయి దీంట్లో మనకి.
అండ్ దీని నెట్ వెయిట్ ఒకసారి చూసేద్దామండి. సో నెట్ వెయిట్ వచ్చేసి మనకి లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి చిన్నగా ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. మొత్తం మనకి సీజెడ్ వర్క్లో వచ్చేసింది. లైక్ ఫ్లవర్ వర్క్లో మనకి ప్యాటర్న్ ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసరికి గ్రీన్ అలాగే రెడ్ బీడ్స్ని హైలైట్ చేశారు. దీని చుట్టూ కూడా చూడండి చిన్న చిన్నగా పర్ల్ డిజైన్ వచ్చేసింది. అండ్ దీని నెట్ వెయిట్ ఒకసారి చూసేద్దాం. నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. చాలా తక్కువ వెయిట్లో beautiful pair of earrings. అలాగే కింద వచ్చేయండి ఇప్పుడు చూడండి ఇంకొక beautiful pair of earrings. ఇది కూడా లైక్ మా కైండ్ ఆఫ్ హ్యాంగింగ్స్ కూడా చెప్పొచ్చు మనం, చాంద్బాలి కూడా చెప్పొచ్చు. సో సింపుల్గా ఎవరికైనా కొంచెం లాంగ్లో కావాలంటే ఇలాంటి ఇయర్ రింగ్స్కి వెళ్ళొచ్చు. పోటా స్టోన్స్ని హైలైట్ చేశారు పైన అలాగే కింద కూడా. అండ్ చుట్టూ మనకి సీజెడ్ వర్క్ వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసరికి మనకి బీరల్ బీడ్స్ని హైలైట్ చేశారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో ఇప్పుడు చూడండి ఇవి కూడా మనకి set of new earrings అనమాట. సో పైన చూడండి ఇవి ఇయర్ రింగ్స్ ఎంత బ్యూటిఫుల్ కదా. సో డ్రాప్ షేప్లో మనకి గ్రీన్ స్టోన్ ఇచ్చేసి దాని చుట్టూ మనకి సీజెడ్తో వర్క్ వచ్చేసింది. కింద వచ్చేసరికి ఇలా నక్షి ఫినిషింగ్లో పీకాక్ డిజైన్ వచ్చేసింది. అండ్ హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ డిజైన్ చేశారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని చూసేద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం చాంద్ షేప్లో మనకి గ్రీన్ స్టోన్స్ని డిజైన్ చేశారు. అండ్ పైన అటు ఇటు మనకి సీజెడ్ అలాగే రెడ్ స్టోన్స్తో డిజైన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయి మీడియం సైజ్లో. అలాగే చిన్న చిన్నగా టూ టూ పర్ల్స్ కూడా డిజైన్ చేశారు లైక్ సెకండ్ లేయర్లో అనమాట. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి six point four one sorry six point four one గ్రామ్స్లో ఉందండి. ఇప్పుడు చూడండి ఈ పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని, ఇవి కూడా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు కదా. సో సింపుల్ అనమాట. లైక్ రింగ్, చాలా మందికి ఇలా రింగ్ సింపుల్ ఇయర్ రింగ్స్ కూడా ఇష్టం ఉంటుంది కదా. సో వాళ్ళ కోసం ఇలాంటి ఇయర్ రింగ్స్. రెడ్ స్టోన్స్ వచ్చేసి మనకి పైన ఇలా లీఫ్ ప్యాటర్న్లో లైక్ సీజెడ్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఈ హ్యాంగింగ్లో చూడండి ఒక సింగిల్ పర్ల్ని ఇచ్చేసి దానిపైన మనకి ఇలా బంచెస్ ఆఫ్ పర్ల్స్ని డిజైన్ చేశారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ పాయింట్ టూ త్రీ గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇప్పుడు ఇవి ఇయర్ రింగ్స్ చూడండి, ఇవి కూడా మనకి beautiful pair of earrings అనమాట. సో సిమిలర్ ప్యాటర్న్ ఇందాక చూసిన దాంట్లోనే, కానీ దీంట్లో కొంచెం హెవీ వర్క్ ఉంది మనకి. రెడ్ స్టోన్స్ కూడా లైక్ టూ లేయర్స్లో ఇచ్చేసారు. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా మనకి ఇలా బంచెస్ ఆఫ్ పర్ల్స్ అండ్ అలాగే స్వరోస్కి పర్ల్స్లో కొంచెం ఎక్కువ హైలైట్ చేశారు. సో ఈ ఇయర్ రింగ్స్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో ఉంది. So beautiful pair of earrings ఇవి కూడా మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ని చూడ చూసేద్దాం మనం. సో దీంట్లో మనకి ఇలా సేమ్ నెక్లెస్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇలా మనకి రెడ్ కార్వింగ్ స్టోన్ని హైలైట్ చేసి దాని చుట్టూ మనకి టూ లేయర్స్లో సీజెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి ఫ్లోరైట్ బీడ్స్ ఉన్నాయి, వైట్ పర్ల్స్ ఉన్నాయి, అండ్ అలాగే చిన్న చిన్నగా రెడ్ బీడ్స్ని కూడా హైలైట్ చేశారు. సో ఇది ఒక యూనిక్ పీస్ అన్నమాట. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ త్రీ గ్రామ్స్లో ఉందండి. అండ్ దీని తర్వాత ఈ వీడియో కోసం ఈ లాస్ట్ పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని చూసేద్దాం. సో దీంట్లో మనకి ఇలా చాంద్ ప్యాటర్న్లో డిజైన్ ఇచ్చేసి స్క్వేర్ షేప్లో గ్రీన్ స్టోన్స్ని హైలైట్ చేశారు. అండ్ కింద కూడా చూడండి ఇలా జుంకా ప్యాటర్న్ కూడా వచ్చేసింది, చిన్న షాన్లియర్ లాగా డిజైన్ ఇచ్చేసారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ పాయింట్ వన్ నైన్ గ్రామ్స్లో ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. So thank you so much for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.